ప్రభు పేరిట మీకు అందరికీ కృప కలుగునుగాక. ఆమేన్. పరిశుద్ధ గ్రంథంలో దేవుని వాక్యమును ధ్యానించుకుందాం. 4వ కీర్తన 8వ వచనము. యెహోవా, నెమ్మదితో పండుకొని నిద్రపోవుదును, నేను ఒంటరిగా నుండినను నీవే నన్ను సురక్షితముగా నివసింప చేయుదువు. ఆమేన్. మనము నెమ్మదిగా పండుకొని నిద్రపోవటానికి ఈ రోజున చాలామంది అనేకమైనటువంటి అలజడులతో కలవరి పడిపోతుంటారు. ఆ అలజడి ఎప్పుడైతే హృదయంలో కలుగుతుందో మనిషి నెమ్మదిగా అయితే పడుకోలేడండి. ఈ చిన్న గూడిలో చక్కగా పరుపేశారండి. ఇక్కడ పడుకొని నిద్రపోవచ్చు కూడా. ఏదైనా అపాయము కలిగినప్పుడు, ఏదైనా విషపూరితమైన జంతువు వచ్చినప్పుడు కూడా మనం సేఫ్టీగా ఉండగలవచ్చు, మనము నెమ్మదిగా ఉండవచ్చు, సురక్షితంగా ఉంటామండి. మరి అటువంటి నెమ్మది అనేది మనకు ఇలాంటి గృహం దొరికినప్పుడు, ఇలాంటి చిన్నది సేఫ్టీగా ఉన్నప్పుడు మాత్రమే అనుకుంటాం. ఎందుకంటే ఎక్కడికి వెళ్ళినా ప్రమాదం అనేది పొంచి ఉంటుంది. ఆ ప్రమాదం నుంచి ఎవరు కూడా విడిపించలేరు. అందుకే భక్తుడు అంటున్నాడు, యెహోవా నేను నెమ్మదితో పండుకొని నిద్రపోదును, నీవే నన్ను సురక్షితముగా నివసింపచేయుదువు. ప్రియులారా, యేసయ్య కాపాడకపోతే ఎవ్వరు కూడా కాపాడలేరండి. యేసయ్య కాపాడితే దాన్ని ఎవరు కూడా ఆపలేరండి. మరి నెమ్మదిగా మనం ఉండాలంటే దేవాది దేవుడు మాత్రమే మన జీవితంలో నెమ్మదిని, క్షేమాన్ని కలుగు చేయగలిగిన వాడు. ఆయన మాత్రమే మనల్ని సురక్షితముగా నివసింపచేస్తాడు. మరి అట్టి సురక్షితంగా మనం నివసించాలి అంటే ఇదిగో ఇట్లాంటి పరుపులు మనం ఏర్పాటు చేసుకుంటాం. ఎంత పరుపు వేసుకొని ఎంత మనం ప్రశాంతంగా ఉన్నా మనము క్షేమంగా అయితే ఉండలేమండి, సంతోషంగా అయితే ఉండలేమండి. ఏ క్షణాన ఎటు నుంచి ఏ ప్రమాదం ఉంటుందో తెలియదండి. మరి మనం నెమ్మదిగా సురక్షితముగా, సురక్షితం అంటే క్షేమం అంటే, ఆ క్షేమంగా మనం ఉండాలి అంటే దేవాది దేవుడు తప్ప ఏ మనిషి కూడా మనల్ని కాపాడలేడు. కీర్తన గ్రంథంలో ఉంటుంది, యెహోవా పట్టణమును కాపాడని ఎడల దాన్ని కావలి కాయువారు మేలుకొని ఉండుట వ్యర్థమైన వాక్యం ఉంటుంది. గనుక ప్రియులారా, ఈ రోజున నీవు నెమ్మదిగా, సంతోషముగా, సురక్షితముగా ఉండాలంటే నీవు దేవుని యందు భయభక్తులు కలిగి ఉండము, దేవుని కొరకు జీవించుము. నా ప్రభు నిన్ను నిశ్చయముగా నెమ్మదితో పండుకొని నిద్రపోయేటట్టుగా చెయ్యునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాము. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడా, స్తోత్రం చెల్లిస్తున్నాము నాయన. ఈ భక్తుడు ఏ విధంగా నెమ్మదిగా పండుకొని నిద్రపోవడానికి గల కారణం ఏమిటో నీవు మాత్రమే సురక్షితముగా నివసింప చేస్తానని మీరు మాకు తెలియపరుచున్నారు. ఈ భక్తుని జీవితంలో కూడా నెమ్మదిగా పండుకొని సురక్షితంగా ఉండడానికి కారణం మీరే ఉన్నారు ప్రభువానికి స్తోత్రం. ఈ రోజున నీ బిడ్డలు కూడా నెమ్మదిగా సురక్షితంగా ఉండాలంటే మొదట మీ నామము కలిగి నడిపించబడుటకు సహాయము చేయండి. ఇప్పటికే నీ బిడ్డలు కలిగి ఉన్నారు. ఇంకనూ దైవ కృప అత్యధికముగా మీరు అనుగ్రహించి మహిమ పొందుకోమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.